డాక్టర్ గారు, సర్జరీ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అర్లీగా మీరు మొబిలైజ్ చేసి ఎంత అర్లీగా మీరు ఎక్సర్సైజెస్ చేసుకుంటే మీకు మిగతా బోన్స్, జాయింట్స్ పాడవకుండా కాపాడుతూ ఉంటాయి. సో మీ పక్కింటోళ్ళు చెప్పారు, పై ఇంటోళ్ళు చెప్పారు అని చెప్పేసి చాలాసార్లు పేషెంట్స్ చెప్పి పంపించిన తర్వాత కూడా చాలామంది ఎక్సర్సైజులు చేయకుండా బెల్ట్ పెట్టుకొని పడుకోని మూడు నెలలు ఉంటారు. సో ఇలా అవ్వడం వల్ల మజిల్ ఏమి మూవ్మెంట్ లేక స్టిఫ్గా అయిపోయి అప్పుడు వంగలేక, బెండ్ చేయలేక బాగా ఇబ్బంది పడుతూ సర్జరీ సరిగ్గా జరగలేదని, సర్జరీ చేసినా నాకు బాగా అవ్వలేదని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే మీరు ఎక్సర్సైజెస్ చేసి మజిల్ స్ట్రెచ్ అవుతుందో, ఫ్రీ అవుతుందో అప్పుడు మీ నొప్పులు తగ్గుతాయి. సో ఎంత తొందరగా మీరు బ్యాక్ టు వర్క్కి వెళ్ళగలిగితే సర్జరీ అయితే అంత తొందరగా మీకు బాగా రిలీఫ్ ఉంటుంది. ఎన్ని రోజులు మీరు రెస్ట్ తీసుకుంటే మీ బాడీకి అంత డ్యామేజ్ చేస్తున్న విషయం మీరు గ్రహించాల్సి ఉంటుంది. అండ్ అగ్రెసివ్ స్పోర్ట్, అగ్రెసివ్గా స్పోర్టింగ్ గేమ్స్ ఆడడం, ఇంట్లో పనులు చేసుకోవడం చేయమని చెప్తారు. బరువులు ఒక్కటి ఎత్తకండి అని చెప్తూ ఉంటాం. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించుకుంటూ చేసుకుంటుంటే బాగుంటుంది. చాలాసార్లు దీని తర్వాత పేషెంట్స్ అడిగేది ఏంటంటే ఎన్ని రోజుల వరకు మేము పథ్యం ఉండాలి, ఏమేమి తినచ్చు, ఏమేమి తినకూడదు అని. మేము క్లియర్గా చెప్తాం, సర్జరీ చేసిన తర్వాత పథ్యం అంటూ ఉండదు, అన్ని పదార్థాలు తినాల్సిందే. ఇంగ్లీష్ మందులకు పథ్యాలు ఉండవు. షుగరు, బీపీ ఉంటే దానిలో సపరేట్ కాకుండా మిగతా పేషెంట్ మిగతా అవన్నిటి కూడా మీరు పూర్తిగా నార్మల్గా తినచ్చు. సో ఉప్పు, పప్పు, ఫిష్, చికెను, మటను అన్ని విధాలు కూడా నార్మల్గా తినేసేసి you can be a happy life. And exercises బాగా చేసుకోవాలి. బరువులు ఎత్తకుండా ఫిజికల్ మూమెంట్స్ చేసుకున్నారంటే మొబిలిటీ, ఎస్పెషల్లీ సూర్య నమస్కారాలు ఇలాంటివి చేసుకున్నారంటే మీ మొబిలిటీ పెరిగిందంటే మీ నడుము నొప్పి రాకుండా ఆగుతుందండి. ఎందుకు నొప్పి వస్తుంది, ఈ కారణాలు తెలుసుకోవడం చాలా అవసరం. ఒకదానికి కారణం ఉండి ఇంకో విధంగా అవసరం లేకుండా పొరపాటున ఇంకో విధానికి సర్జరీ చేసినా నొప్పి తగ్గదు. సో చాలాసార్లు మనం చేసిన పేషెంట్స్ చాలాసార్లు సర్జరీ చేసుకున్నాం బాగా అవ్వలేదు, సర్జరీ చేసుకున్నాం బాగా అవ్వలేదు అంటుంటారు. ఎందుకంటే నొప్పి రావడానికి డిస్క్తో పాటు మిగతా కారణాలు కూడా ఉండొచ్చు, అవి ఓవర్లుక్ అయి ఉండొచ్చు. Number one. Number two, అది కాదే కాకపోయి ఉండొచ్చు. మనం అసెస్మెంట్లో పొరపాటు చేయి పేషెంట్ కానీ డాక్టర్ కానీ సర్జరీ చేయించుకోవడం వల్ల నొప్పులు తగ్గకుండా పోతూ ఉండొచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే స్పైన్ సర్జరీస్లో సర్జరీ ఎవరికి చేయాలి, సర్జరీ ఎవరికి చేయకూడదు అనేది తెలుసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. అండ్ సర్జరీ చేసేటప్పుడు ఏ సర్జరీ చేయాలి అని తెలిసిందంటే కరెక్ట్ సర్జరీ కరెక్ట్ పేషెంట్కి కరెక్ట్ ఇండికేషన్తో చేశామంటే చాలా మంచి రిజల్ట్స్తో పూర్తిగా నార్మల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్లీ సర్జరీ ఎప్పుడు చేయాలి, ఎందు ఏ లెవెల్లో చేయాలి అని మన క్లారిటీగా ఉంటే పేషెంట్స్ రికవరీ బాగుంటుందండి. ఇంకా మీకు ఎవరికన్నా మీ బంధువుల్లో కానీ డౌట్స్ ఉన్నా, మీకు ఏమన్నా ఈ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉండి మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా మీరు వచ్చి నా జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో any day you can contact me. Thank you.